స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 4000 అడుగుల దూరాన్ని లాగి శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగపరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రణంగారిపల్లి గ్రామం కంబైన్ వెదుళ్లపల్లి శ్రీనివాస్ గారు, గుంటూరు జిల్లా వారి జత రెండు జతలు 4000 దూరాన్ని లాగి సమాన దూరం లాగి మొదటి రెండు బహుమతులు సాధించడం జరిగింది.
మొదటి రెండు బహుమతులు. అదే అదే ఇన్ని అన్నారు పెద్ద ఆయన.
ఆ యొక్క మొదటి బహుమతి దాత గౌరవనీయులు గౌరవ పెద్దలు పూలకల వెంకటరామరెడ్డి గారు, మాజీ మూడవ కౌన్సిలర్ అయ్యప్ప. ఆ యొక్క మొదటి బహుమతి
ఇట్లా తిరుగు
మొదటి బహుమతి దాత పూలకల వెంకటరామరెడ్డి గారండి. యువకుడు, ఉత్సాహవంతుడు యువకుడు.
భరత్
లక్క లక్కడు చూపి లక్క చూపారు ఇట
మొదటి బహుమతిని ఇచ్చినటువంటి దాత పూలకల వెంకటరామరెడ్డి గారు.
ఇట్లా చూపారు లక్క.
మొదటి బహుమతి సాధించినటువంటి జత గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఓకే.
రెండు జతలు సమాధురం లాగడం జరిగింది.
ఎంచుకో ఎంచుకో విష్ణు అన్ని పక్కన.
అరయ్య ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి రెండు జతలు సమాన దూరం లాగి మొదటి రెండు బహుమతులు సాధించారు. ఆ బహుమతి అందించినటువంటి దాత బచ్చల ప్రతాప్ గారు, ద్వారకా జిల్లా రాఘవరెడ్డి గారు, కమిటీ సభ్యులు. రావాల పెద్దోళ్ళు ముందుకు వచ్చి మీరు వేడియా.
అదే లెక్క తీసుకున్నా అన్న. ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
మొదటి రెండు జతలు సమాన దూరాన్ని లాగి మొదటి రెండు బహుమతులు సాధించడం జరిగింది.
భరత్ భరత్ నువ్వు అటు నువ్వు. ఓకే.
మొదటి రెండు అయిపోయినాయి. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాండ్ ఎం చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత లాగిన దూరం 3544 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించడం జరిగింది. శేఖర్కి
మూడో బహుమతి.
ఆ యొక్క మూడో బహుమతి దాత చదివిరాల భూపేష్ రెడ్డి గారు, జమ్మలమడుగు గ్రామ వాస్తవ్యులు, జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జ్ కంబైన్డ్ గా గోపిరెడ్డి గురువరెడ్డి గారు.
మూడవ బహుమతి 30,000. గట్టిగా క్లాప్స్ కొట్టాలయ్యా.
మూడవ బహుమతి 30,000.
లెక్క తిప్పున్న పాట గాంధీ తాతన అట్లాగా అట్లా.
గట్టిగా క్లాప్స్ అన్నా. నాలుగవ బహుమతి సాధించిన వారు శ్రీ సీతయ్య స్వామి ఆశీస్సులతో మూల మదన్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3500 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతి సాధించడం జరిగింది.
ఓకే
ఆ యొక్క నాలుగవ బహుమతి దాత కాటం హరి గారు, శ్రీనివాసపురం, శగిరెడ్డి గోపాలమ్మ గారు, ద్వారకా నగర్, 20,000 రూపాయలు. నాలుగో ప్రైజ్
నాలుగో బహుమతి 20,000.
సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో మూల మదన్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3505 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. ఆ యొక్క నాలుగో బహుమతి దాత కాటం హరి గారు, శ్రీనివాసపురం, చెంగిరెడ్డి గోపాలమ్మ గారు, ద్వారకా నగర్.
అన్నా.
నాలుగో
ఓకే
క్లాప్స్ కొట్టాలమ్మా.
Okay right.
Okay.
ఐదవ బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఈ భావనాశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3500 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించారు. ఆ యొక్క ఐదో బహుమతి అందించేటువంటి దాత గడ్డం పెద్ద చెన్నయ్య గారు, చిన్న చెన్నయ్య గారు, ద్వారకా నగర్, 10,000 రూపాయలు.
ఐదు
గట్టిగా క్లాప్.
10,000 రూపాయలు.
ఓకే ఓకే అన్న సుబ్బయ్య.
ఆరో బహుమతి సాధించిన వారు వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగేపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3000 అడుగుల దూరాన్ని, 3000 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క ఆరో బహుమతి అందించినటువంటి దాత బాల వెంకట సుబ్బయ్య కుమారుడు సుబ్బయ్య ఆ యొక్క ఆరో బహుమతి అందించడం జరిగింది.
8,000 రూపాయలు.
బాగా సింపుల్గా చెప్తాడు. పెద్దయినా ఇక్కడ చూడ.
ఏడో బహుమతి సాధించిన వారు సొంసావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అరంగూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు.
భరత్.
ఆ యొక్క ఏడో బహుమతి దాత
భరత్.
వెంకటరామరెడ్డి.
ఆ యొక్క ఏడో బహుమతి సాధించిన వారు సొంసావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అరకనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత. మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాత పోలకల వెంకటరామరెడ్డి గారు. మూడవ వార్డు కౌన్సిలర్ అయ్యే చూడడా. అబ్బా, తెల్ల సొక్క, తెల్ల పాయింట్, తెల్ల ఎండికలు. అబ్బో.
ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఏమని? రే భరత్, బాగా ఎన్నిక అందరూ వస్తారు. ఎన్నిక అట్లా ఎన్నిక ఎన్నిక అంత వస్తారు.
ద్వారకానగర్ ఆచరణ కాలనీ శ్రీనివాసపురం కలవకట్ట నందు వెలిసినటువంటి శ్రీ శ్రీ కోదండ రామస్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఈ రోజు ఈ యొక్క న్యూ కేటగిరీ బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి
రామస్వామి.